హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహమ్మద్ అలీ. స్వాగతం మన ma agro tech telugu YouTube ఛానల్కి. ఈరోజు మనము టమాటా పంటకు వచ్చే అనేక రోగాల గురించి వివరిస్తానండి. నిన్న మా నిన్న చెప్పినట్టు మనము ఈరోజు ఒక కొత్త రోగం, అంటే మా అందరికీ తెలిసిన రోగమే. దీనికి ఎలా వస్తుంది ఏమనేది తెలియదు కొంతమందికి అయితే, దానివల్ల నేనైతే చెప్తాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని రోగాల గురించి మరి అనేక పంటల గురించి అయితే నేను ఖచ్చితంగా డైలీ ఒక వీడియో ఇస్తాను, అప్డేట్ చేస్తాను. దయచేసి మా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని లీఫ్ మైనర్ ఆకుల గురించి, లీఫ్ మైనర్ అనే రోగం గురించి నేను ఇప్పుడైతే చెప్తాను. ఈ లీఫ్ మైనర్ తెగులు అనేది లార్వా ఆకుల మధ్య భాగంలో బాహ్య పొరను వదిలేసి లోపలి భాగాన్ని ఆహారంగా తీసుకుంటాయి. ఇది చూడటానికి ఎలుకల రంధ్రం మాదిరి ఏర్పడి ఉంటాయి. ఈ తెగుల వల్ల మొక్క ఆకుపైన తెల్లని చారలు ఏర్పడతాయి. ఈ లీఫ్ మైనర్ అంటే మీకు తెల్లని చారల మాదిరి ఏర్పడతాయి ఇది ఈ రోగం వల్ల. దీనివల్ల మొక్కకు కిరణజన్య సంయోగ క్రియతో పాటు దీనివల్ల మొక్కకు కాయల అభివృద్ధి పైన ప్రభావం చూపుతుంది. దీనివల్ల మనకు దిగుబడి తగ్గుతుంది. ఈ లీఫ్ మైనర్ సోకిన ఆకులను వెంటనే మనం మొక్క నుండి ఆకులను తొలగించాలి. ఇలా తొలగించడం వల్ల కొంచెం రోగాన్ని అయితే అరికట్టచ్చు. దీంతోపాటు అలాగే వేప నూనె మూడు నుంచి నాలుగు లీటర్ల నీటిని కలుపుకొని నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఈ తెగులు ఎక్కువ వ్యాపించి ఉంటే ట్రయోజోఫస్ లీటర్ని ఒక లీటర్ నీటిలో ఒక ఎంఎల్ని కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. చూడండి, ఈ ఈ తెగులు ఎక్కువగా వ్యాపించి ఉంటే ట్రయోజోఫస్ అనే లిక్విడ్ ఒక లీటర్ నీటిలో ఒక ఎంఎల్ని కలుపుకొని స్ప్రే చేసుకుంటే ఈ లీఫ్ మైనర్ని అయితే మనం అరికట్టచ్చు. ఇది దీనివల్ల దీనివల్ల మరి మీ ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టమాటా పంట గురించి, అనేక పంటల గురించి, ఈ రోగాల గురించి నేను అప్డేట్స్ ఇస్తాను.